Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో కొందరు నిర్వహిస్తున్న కార్యక్రమాలు ఎంతో మన్ననలు పొందుచున్నవని పలువురి అభిప్రాయాలలో వ్యక్తమవుచున్నది. అటువంటి విధానాలలో వాకర్స్ అసోసియేషన్ దర్శి ప్రాంతంలో తనకంటూ ఒక స్థానమును సంపాదించుకున్నదని మరికొందరి అభిప్రాయం. కాగా వ్యక్తిత్వ వికాసానికి విద్య, వైద్యం, ఆరోగ్యం ప్రతి వ్యక్తికి ఎంత అవసరమో కూడా వాకింగ్ చేయుట ద్వారా ఈ అసోసియేషన్ చెప్పకనే చెబుతున్నదని ఇంకొందరి అభిప్రాయం. అందులో డాక్టర్ ఝాన్సీ కోటిరెడ్డి ఈ అసోసియేషన్ ద్వారా అందరినీ ఉత్సాహపరుస్తూ తరతమ భేదాలు లేక ఆరోగ్య విధానాలను అందరికీ అందజేయుట గమనార్హం. అయితే అందులో భాగంగా టీచర్ రాఘవరావు జన్మదినోత్సవమును పురస్కరించుకుని దర్శిలోని గోగు ఫ్యాషన్స్ అధినేత గోగు వెంకటేశ్వర్లు రాఘవరావు టీచర్ను బంతిపూల మాలతో అభినందించి కేక్ కట్ చేయించుట నిర్వహించారు. వాకర్స్ అందరూ రాఘవరావుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ గోగు వెంకటేశ్వర్లకు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
సార్.